హాయ్, నమస్తే అండి. ఎవరైతే బిఎన్ రెడ్డి నగర్ అల్మాస్గూడ శ్రీ శ్రీ హోమ్స్ దగ్గరలో ఇల్లు కావాలనుకుంటున్నారో వారికి 133 గజాల స్థలం కట్టినటువంటి ఒక లో బడ్జెట్ ఇల్లు అనేది మన సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి ఇది. మనకు ఇంటి ముందు 30 ఫీట్ సీసీ రోడ్డు ఉంటుంది. ఇది జస్ట్ 2021లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఓనర్ వేరే హౌస్ తీసుకున్నందువల్ల ఇది సేల్ పెట్టారండి. దీని ధర వచ్చేసి కేవలం 72 లక్షలు మాత్రమే. అన్ని బ్యాంకులలో లోన్ అనేది వస్తుందండి. మనకు బిఎన్ రెడ్డి నగర్ బీడీ రెడ్డి గార్డెన్ నుంచి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నాగార్జున సాగర్ హైవేకి, గుర్రంగూడ అల్మాస్గూడ రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది 133 గజాల స్థలం కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి. మనకు ఎవరైతే ఈ ప్రాపర్టీ కావాలనుకుంటున్నారో డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ కాల్ చేయండి. మరిన్ని విషయాలు అనేది నేను తెలియపరుస్తాను. ఇది 2021లో కట్టినటువంటి ఇల్లు అండి. బోరు, కృష్ణ వాటర్ ఫెసిలిటీ ఉంది. అదేవిధంగా చుట్టూ చూసుకున్నట్లయితే మంచి లగ్జరీ హౌసెస్ ఉన్నాయండి. చాలా పెద్ద అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. కావాల్సిన వారు డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. మరిన్ని వివరాలు తెలియపరుస్తాను. Thank you, thank you very much.